అండి, హాయ్ అందరికీ, అందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. తిరుప్పావై నమో నమః. నేనైతే ఇక్కడ వంట స్టార్ట్ చేసేసాను. టమాటో పప్పు చేస్తున్నా, తర్వాత చారు, ఇంకేంటి అరటికాయ ప్రై చేశాను. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇక్కడ చూడండి, ఈరోజు వచ్చేసి నేను పప్పు, అరటికాయ ప్రై, చారు, టమాటో పచ్చడి నిన్నటిది, రైస్, పెరుగు, బనానా. అంటే ఏం చేశారు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే బాబుకు బాక్స్ అయితే ఇవ్వడానికి అయితే వెళ్తున్నా. బాబు చామంతి పూల చెట్లు అండి, ఎంత బాగున్నాయి కదా. ఇంకా చాలా మొగ్గలే ఉన్నాయి, భలే ఉంది కలర్ అయితే. ఇది అక్కడ వచ్చేసి సపోటా చెట్టు, మస్తు సపోటాలు అవుతున్నాయి, చాలా స్వీట్ ఉంటాయి ఈ సపోటాలు. నా వాయిస్ అసలు రావట్లే ఈరోజు అయితే, మరి ఘోరం అయిపోయింది. భలే ఉన్నాయి కదా, ఉన్నాయి అక్కడక్కడ, మరి నిన్న మొన్న తెంపినట్టున్నారు. ఇవి వచ్చేసి పసుపు చెట్లు అంట, మా ఓనర్ ఆంటీ వాళ్ళు పెట్టుకున్నారు పసుపు. ఇదేమో వేరే కందగడ్డనో ఏదో అన్నారు. రోజ్ ఫ్లవర్స్ ఎప్పటికప్పుడు తెంపుతూ ఉంటారు. ఇది అంత పసుపు, పసుపు చెట్లు ఇవన్నీ అక్కడ వరకు. నాకు ఇట్లా చెట్లు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం. ఏదో తట్టలలో కూడా పెట్టారు, భలే ఉంది కదా, మంచిగా ఉంది. ఇంకొచ్చేసి అక్కడ సపోటా చెట్టు. చెట్లు అయితే బాగుంటాయి ఇక్కడ, మంచిగా అనిపిస్తుంది అట్మాస్ఫియర్. చెట్లు చూడండి, అన్ని చెట్లే మొత్తం, భలే ఉన్నాయి. నేనైతే లంచ్ చేస్తున్నా ఇప్పుడు. నేను ఏమేమి స్పెషల్ చేసినా ఈరోజు ఒకసారి చూసేయండి, చూపిస్తాను చూడండి. టమాటో పప్పు, టమాటో పచ్చడి, అరటికాయ ప్రై, రైస్, చారు, పెరుగు, బనానా. ఈరోజు అయితే లంచ్ మెనూ ఇది. మీకు మెనూ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడైతే ఫ్రిడ్జ్లో ఐస్ బాగా పట్టేసింది, నేను ఇంకా అది గట్టిగా కొట్టేసి దాన్ని అయితే తీసేసిన.
ఈవినింగ్ అయింది కదా ఫ్రెండ్స్, ఇగో టీ అయితే తాగుతున్నాము. మీరు తాగారా టీ?
చాలా చల్లగా ఉంది కదా బయట, నాకైతే గొంతు పట్టేసింది. నేనైతే ఇప్పుడు జిందా తిలిస్మాత్ తాగుతా. 2 డ్రాప్స్ వేసుకున్నా కదా. వేడి వేడి తాగాలి, అప్పుడే తగ్గుతుంది.